ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభం తెలియపరుస్తున్నాను. ఈరోజు వాక్య ధ్యాన నిమిత్తం కీర్తనలు ఎనభై నాలుగో అధ్యాయం పదో వచనం చదువుకుందాం. నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. దేవుని మందిరంలో గడపటం అనేది చాలా ఆశీర్వాదకరం. దేవుని మందిరంలో ఒక్క దినం గడుపుట వెయ్యి దినాలని చెప్పట్లేదు, కానీ వెయ్యి దినాల కంటే శ్రేష్టమని బైబిల్ చెప్తుంది. ఈరోజు చాలామంది కూడా నిర్లక్ష్యం చేసేది ఏంటంటే దేవుని మందిరం. చాలామంది కూడా ఫోన్తో సమయం గడుపుతారు, చాలామంది కూడా టీవీలతో ఎక్కువ సమయం గడుపుతారు, కానీ దేవుని మందిరంకి రావడానికి చాలా నిర్లక్ష్యం చేస్తారు. ఏదో చిన్న చిన్న కారణాలను బట్టి దేవుని మందిరంలోనికి ఆ, రాకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. అయితే దేవుని మందిరంలో గడపడం చాలా ఆశీర్వాదకరం. ఆ, దేవుని యొక్క మందిరంలో దైవ సేవకుడు ద్వారా, దేవుని వాక్యము ద్వారా దేవుడు మాట్లాడతాడు. చూడండి, ఆ, మొదటి సమూయేలు గ్రంథం మూడో అధ్యాయంలో ఆ, సమూయేలు దేవుని మందిరంలో ఉన్నప్పుడు దేవుని యొక్క స్వరాన్ని వినగలిగాడు. ఈరోజు ఆ, దేవుని మందిరంలో దైవ సేవకుడిని ఉపయోగించి దేవుని వాక్యం ద్వారా మాట్లాడతాడు దేవుడు. ఆ, వాక్యము మనల్ని బలపరుస్తుంది, వాక్యం మనల్ని ఆదరిస్తుంది, వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది, మన జీవితాలు కట్టబడతాయి. చాలామంది కూడా దేవుని మందిరానికి రావడానికి చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. దేవుని మందిరానికి రావడం వల్ల మన కుటుంబాలు కట్టబడతాయి, మనం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం. చూడండి, ఆ, మేడగది మీద ఆ నూట ఇరవై మంది కూడా వారందరూ కూడా ఒక చోట కూడుకున్నప్పుడు అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు దిగి రావడం, వారందరూ కూడా దేవుని ఆత్మచేత నింపబడ్డారు, దేవుని అభిషేకంతో నింపబడ్డారు. సంఘంలో చేర్చబడిన ప్రతి ఒక్కరు కూడా ఆ, మనం ఆత్మ సంబంధంగా అభివృద్ధి పొందాలి, దేవుని అభిషేకంలో మనము అభివృద్ధి పొందాలి. ఆ, దావీదు అంటున్నాడు, ఆ, నేను చిరకాలము యెహోవా సన్నిధిలో నేను ఆయన మందిరంలో నివాసం చేసేదని అంటున్నాడు. మనం కూడా దేవుని మందిరానికి రావాలి, దేవుని వాక్యం వినాలి. చాలామంది కూడా పాటల మీద ఉన్న ప్రాధాన్యత ఆ, వాక్యం మీద లేదు. చాలామంది వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. పాటలు ప్రాముఖ్యమే కాదని చెప్పట్లేదు, కానీ దేవుని వాక్యానికి మనం మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆకాశం గతించినా భూమి గతించినా నా మాటలు ఏమాత్రం గతింపవని దేవుడు చెప్తున్నాడు. వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ, దేవుని మందిరానికి రావడానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. ఎందుకంటే దేవుని మందిరంలో గడపడం వల్ల మనము, మన కుటుంబము ఆశీర్వదించబడుతుంది. మనం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం. దేవుడి వాక్యం దీవించును కాక.
ఆమేన్.